Hi friends, welcome back to my channel. ఈరోజు మనము బొబ్బట్లని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేను. అదేవిధంగా తయారు చేసుకోండి, మీరు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ముందుగా కందిపప్పుని పదహైదు నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికేస్తున్నాను. ఇది పండగ రోజు అండి, వరమహాలక్ష్మి పండగ రోజు నేను చేసింది, అన్నీ చూపిస్తున్నాను కదా. అలాగే దానికి చిరోటి రవ్వ వస్తుందండి. పప్పు ఉడికేకి పెట్టినాం కదా, తర్వాత మనము పైన లేయర్కి తెల్లపిండి ఇలా కలుపుకోవాలి. చిరోటి రవ్వ సన్న రవ్వ అండి, బొంబాయి రవ్వ కింద చిన్న రవ్వ వస్తుంది. అది ఒక గ్లాసు, అర గ్లాసు మైదా, చిటికెడు ఉప్పు వేసి నీళ్లు వేసి కలుపుకోండి. మీ సైడ్ రవ్వ దొరకలేదంటే ఉత్త మైదా పిండితో కూడా కలుపుకొని చేసుకోవచ్చు. కానీ రవ్వ వేయడం వల్ల మనం ఎంత లేట్గా చల్లగైన తిన్నా కూడా అది ఏమీ ఇది ఉండదు, పిండి దొరకదు మనకి, బాగుంటుంది. నేను ఇలా చూపించిన విధంగా కలుపుకోండి. బొబ్బట్లకి మెయిన్ ఇదే అండి. ఈ పిండి బాగా కలుపుకోవడం వల్ల బొబ్బట్లు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది బాగా లేదంటే బొబ్బట్లు రావండి. నేను చూపిస్తున్న ఇలా కలుపుతూ ఉండాలి. రవ్వని మైదాని మిక్స్ చేసి ఒక గ్లాస్ రవ్వకి అర గ్లాసు మైదా వేసుకున్నాను. మీకు రవ్వ దొరకలేదంటే ఓన్లీ మైదా ఒకటిన్నర గ్లాస్ వేసుకుని కూడా చేసుకోవచ్చు, వస్తుంది. ట్రై ట్రై చేయండి, దొరుకుతుంది. ఓలిగ రవ్వ అంటారు, మా సైడ్ చిరోటి రవ్వ అంటారు. మీకు ఓలిగ రవ్వ అని అడగండి, నైస్ రవ్వ, బొంబాయి రవ్వకి నైస్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకొని ఇలా బాగా ట్యాప్ చేస్తూ ఉండాలి, కొడుతూ ఉంటే బాగా మెత్తగా అది అవుతుంది. ఇది మినిమంలో మినిమం అంటే అరగంట అయినా నానాలండి. మీరు వన్ అవర్ నానబెట్టినా కూడా పర్వాలేదు, బాగా ఉంటుంది. మనం పప్పు నానబెట్టుకుంటాం కదా, అప్పుడే నానబెట్టుకోసుకోవాలి. ఇది కూడా అప్పుడు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను సైడ్ బై సైడ్ అలాగే అన్నీ చేస్తున్నాను. ఇప్పుడు పప్పు ఉడుకుతుంది కదా, అంతలోపల మనం అన్నీ తయారు చేసుకోవాలి ముందుగానే, ఈజీగా అయిపోతుంది మనకు వంట. ఇప్పుడు బెల్లం కూడా దంచేసుకుని, ఇప్పుడు ఒకటిన్నర గ్లాసు పప్పుకి ఒకటిన్నర గ్లాసు తెల్లపిండి నానబెట్టుకున్నాను కదా మైదాని, మరి ఒకటిన్నర గ్లాస్ బెల్లము, అన్నీ ఈక్వల్ క్వాంటిటీ గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా ఎప్పుడైనా కూడా ఈజీ అయిపోతుంది. ఇది కొత్త వాళ్ళకి చెప్తున్నాను, తెలియని వాళ్ళకి. ఒకటిన్నర గ్లాస్ పప్పుకి ఒకటిన్నర గ్లాసు ఏ మెజర్ తీసుకుంటే అది ఈక్వల్ మెజర్. మీరు పప్పు బ్యాళ్ళు అన్నీ ఇది తీసుకోండి, బెల్లము. ఇప్పుడు చూడండి, కందిపప్పు ఇలా ఉడికింది. ఈ కందిపప్పు ప్లేస్లో మీరు శనగపప్పును కూడా సేమ్ ఇదే మెథడ్లో చేసుకోవచ్చు. బొబ్బట్లకి రెండు రకాలు వాడతారు, నేను కందిపప్పు చేస్తున్నాను. ఇలా ఉడికింది కదా, ఇప్పుడు మనము దానిపైన కట్టు వంచేసుకోవాలి. ఆ చారుని మనము పండగ రోజు ఓలిగ చారుగా తయారు చేసుకోవచ్చు, పూర్ణం చారు అంటాం కదా, అలా చేసుకొని తినచ్చు, అది కూడా బాగుంటుంది. చూడండి, పప్పు ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత చూ వంచేసుకొని ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న బెల్లంని వేసేసుకోండి. వేసి సిమ్లో పెట్టి బాగా ఇలా కలపండి. సిమ్లోనే పెట్టండి, బెల్లం అంతా మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయ్యి బాగా నీళ్ళు వచ్చేస్తుంది, బెల్లంలో ఉండే వాటర్ అంతా వస్తుంది. చూడండి ఇప్పుడు ఎంత నీళ్ళుగా అయింది. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా మనం స్టవ్ మీద సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. అంతలోపల సోంపు యాలక్కులు దంచి మనం వేసుకోండి. సోంపు లేదంటే ఓన్లీ యాల యాలక్కులు కూడా వేసుకోవచ్చు. అది ఇలా దంచేసి లాస్ట్లో దీంట్లో వేసి కలిపి మనము మిక్సీకి వేసుకుంటాం కదా పూర్ణము. సోంపు వేయడం వల్ల చాలా బాగుంటుందండి, జీర్ణశక్తికి కూడా మంచిది కదా.
గ్యాస్ కూడా ఫామ్ కాదు. మనము చూడండి ఇలా బెల్లం వేసి నుంచి వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మీరు కలుపుతూ చూసుకుంటుండండి, ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఇప్పుడు దంచింది కూడా వేసి అంతా మిక్స్ చేసేస్తున్నాను. దాంట్లోనే ఉడుకుతూ బాగా ఫ్లేవర్ వదులుతుంది కదా, బాగుంటుంది. చూడండి ఇప్పుడు గట్టిగా అయిపోయింది కదా, ఈ మాత్రం అయిపోతే ఇంకా చల్లారనిచ్చి మనం మిక్సీకి వేసుకోవడము, పక్కన పెట్టేసుకుందాము. చల్లారనిచ్చి నేను మిక్సీకి వేసుకున్నాను. ఈ ఈ ఇంత ఉండాలి పూర్ణము, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా ఉంటేనే మనకి ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి, పూర్ణము మనం వైట్ పిండి కలిపినాం కదా, అది సేమ్ మెత్తగా అలా ఒకే మెత్త కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకి బొబ్బట్లు ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని బాగా ఇలా మనం బట్టలు ఇట్లా ఉతికినట్లు ఇలా కొడుతూ ఉంటే బాగా సాగుతుందండి. సాగి మీరు ఎంత పల్చగా చేసినా కూడా బొబ్బట్లు అంత బాగా వస్తాయి. ఈ పిండిని మెయిన్ మీరు ఒకసారి ఇలా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగా చిన్నపిల్లలు కూడా కొత్తగా చేసేవాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. వంట కొత్తగా చేసేవాళ్ళు కూడా బొబ్బట్లు రావని ఎంత వెడల్పు కావాలో కూడా చేసుకోవచ్చు. నేను అందుకే బొబ్బట్లని నీట్గా ఒక్కొక్క స్టెప్ చెప్తున్నాను. ఇవన్నీ మీకు పూర్ణమన్నీ వస్తే ఈ పిండిని కలిపే మెథడ్ ఇది. మీకు రవ చిక్కితే ట్రై చేయండి, రవ కూడా వేసి చిన్న రవ. ఇంతే మనము పూరీ సైజు తెల్లపిండి తీసుకొని ఇలా పూర్ణం పెట్టుకొని ఇలా చుట్టూరా ఇలా కలిపి ఎక్కువ పిండిని తీసేయండి. ఎక్కువ పిండి తీసేయడం వల్ల కంటాల దగ్గర ఏం తెల్లపిండి లేకుండా నీట్గా వస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది, అలా సాఫ్ట్గా ఉండాలి. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. దీనిపైన ఇంకొక తెల్ల కవర్ వస్తుంది చూడండి, అది వేసేసుకోండి. అప్పుడు మీకు చెయ్యికి అతుక్కోదు, ఏమి అతుక్కోదు, ఈజీగా చిన్నపిల్లలు కూడా చేయొచ్చు అని చెప్తున్నాను కదా. చూడండి ఎంత సాఫ్ట్గా, ఎక్కడ కంటాలు మందం లేకుండా తెల్లపిండి రాదండి, అంత ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. కింద ఒక బటర్ పేపర్ వేసుకుంటేనే మీకు బెటర్ అండి. బటర్ పేపర్ వేయడం వల్ల మనం హీట్ ఇట్లా స్టవ్ మీద పెట్టిన పెనము పెనం మీద పేపర్ వేసినా కూడా కాలదు. ఇలా వేసి చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరూ చేయొచ్చండి, రాదు అనేది అవసరమే లేదు. చిన్న బొబ్బట్లు మందంగా కాకుండా ఇలా పల్చగా చేసుకొని తిని చూడండి, అందరికీ ఇష్టమవుతుంది. నేను అందుకే స్టెప్ బై స్టెప్ నీట్గా చెప్తున్నాను, ఇదేం పెద్ద కథ సోది అనుకోకుండా నిదానంగా చూసుకొని ఇలా చూడండి ఎంత నీట్గా వస్తుంది. ప్రతి ఒక్కరూ చేయొచ్చండి. పండగకే కాకుండా మీరు ఎప్పుడైనా ఒకసారి ప్రాక్టీస్ చేసుకోండి, ట్రై చేయండి. కొన్ని బ్యాళ్ళు వేసి అన్నీ ఈక్వల్ క్వాంటిటీ మెజర్ అదే అండి, ఈజీగా అర్థమైపోతుంది మీకు. ఇంతే బొబ్బట్లు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఈ వరమహాలక్ష్మి శుక్రవారం రోజు చేసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి కామెంట్లో. మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. నేను చూపించింది ఒకసారి కంటే రెండుసార్లు అబ్జర్వ్ చేయండి. ఆ తెల్లపిండిని మెయిన్గా కలుపుకొని పూర్ణం కూడా నీళ్ళు కాకుండా బాగా ఉడికిచ్చి మిక్సీ జార్లో వేసేసుకోండి. చల్లగా బాగా తిరుగుతుంది, మిక్సీ కూడా బాగా వస్తుంది. ఇంతే అండి, బొబ్బట్లు ఎక్కడ చినిగిపోకుండా బాగా వస్తాయి. చూడండి ఎంత ఈజీగా మీరు కొంతసేపులోనే చేసుకోవచ్చు.
మీరు ఒక గ్లాస్ పప్పు వేసి ప్రాక్టీస్ చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. పిల్లలకి చాలా ఇష్టం కదా స్వీట్స్, పిల్లలకి కూడా ఇది మంచి హెల్తీది తినిపించచ్చు. నేను చెప్పి చూపించిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట్లో వరమహాలక్ష్మి పండగకి ఇవన్నీ చేసి ఇలా పెట్టి పూజ చేశానండి. నేను ఇన్ని వీడియో తీసే కాలేదు, ఫొటోస్ ఒకటే పెడుతున్నాను. మీకు ఇష్టమైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.